ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా హక్కులను తెలుసుకోవటం, ఇతరుల హక్కులను గౌరవించడం అత్యవసరం అన్నారు. ఈ నేపథ్యాన్ని పురస్కరించుకుని ఐక్యరాజ్య సమితి 1948 నుంచి ప్రపంచవ్యాప్తంగా మానవ హక్కుల దినోత్సవాన్ని నిర్వహిస్తుందని, ఈ ఏడాది దినోత్సవంలో మానవ కనీస అవసరాల ప్రతిపాదిక చర్చలు జరిగాయని కోరుతుందని కె.హరిబాబు కార్యదర్శి అన్నారు. బుధవారం శ్రీకాకుళంలో హర్షవల్లి లయన్స్ క్లబ్లో జరిగిన సదస్సులో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, సీనియర్ న్యాయవాది గేదెల ఇంద్రప్రసాద్, లయన్ డాక్టర్ చింతాడ కృష్ణమోహన్, లయన్ సభ్యులు మధ్య సుమన్, లయన్ రౌత్ శ్రీనివాసరావు మరియు అనేక మంది మెప్మా సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఇష్టం లేకుండా మనల్ని బలవంతంగా చేస్తేనే రేపంటారమ్మా. మన ప్రమేయం ఉండి మన ఇష్టపూర్వకంగా ఒకసారి కాకుండా ఒకసారి మించి జరిగితే దాన్ని రేపు అనరు తల్లి. ఆడపిల్లలు ఎటుపోతున్నారంటే నాకు చెప్పడానికి కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది. వాళ్ళు బాగున్నంతసేపు ఒకలాగా మాట్లాడుతున్నారు, బాగోనప్పుడు దాన్ని ఒకలాగా చిత్రీకరిస్తున్నారు. దయచేసి తల్లి ఆడపిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. మీ బిజీ లైఫ్లో వాళ్ళని మాత్రం మీరు పెడచెవిన పక్కకు పెట్టేయడం కానీ కాన్సన్ట్రేషన్గా ఉండకపోవడం కానీ చెయ్యొద్దు. వారి మీద ఎప్పుడు మీరు ఒక అజాతోనే ఉండండి. మగవాడు ఏంటంటే ఉద్యోగపరంగా బయటకు పోతాడు, మీరే ఫస్ట్ టీచరు, ఫస్ట్ గాడ్, అన్నీ మీరే. దగ్గరుండి చూసుకోండి అమ్మా. ఆడపిల్ల నిజం చెప్తుందో లేదో అన్నీ గమనించండి. ప్రతిదీ అజాగానే ఉండండి. ఇంకొక విషయం, నేను ఇందాక చెప్పిన టోల్ ఫ్రీ నెంబర్కి మీ ఆడపిల్ల మీ చేజారిపోతున్నప్పుడు కూడా ఫోన్ చేయొచ్చు. మీకు కష్టం వస్తేనే కాదు, ఎందుకంటే దానికి సంబంధించి కూడా మా దగ్గర కొన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఆ డిపార్ట్మెంట్స్ కూడా ఆ పిల్లల్ని టేక్ కేర్ చేసే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆ ఆడపిల్లలకి కౌన్సిలింగ్ ఇచ్చే డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఆడపిల్లల మీద అజా చూసుకునే డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. కాబట్టి సమస్య అంటే సమస్య వచ్చిన తర్వాతే కాదు, మీ ఆడపిల్లలు దారి తప్పుతున్నారు, ఎందుకో మాకేదో సరిగ్గా అనిపించట్లేదు అని మీ మనసుకు అనిపించినప్పుడు మా తలుపు తట్టండి తల్లి. మీ పిల్లల యొక్క భవిష్యత్తు కూడా మాకు ఇంపార్టెంటే. మేము డెఫినెట్గా అది కూడా మేము పరిగణలోకి తీసుకొని వాళ్ళ సమస్యలు మేము పరిష్కరిస్తాం తల్లి. మీ తల్లిదండ్రులు బాగుంటేనే పిల్లలు బాగుంటారు. ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకోండి అమ్మా.